ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విద్యార్థినులతో సూళ్లూరుపేట బజార్ వీధులలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో PDSU రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు మానస పాల్గొని ఆవిడ మాట్లాడుతూ దేశంలో మహిళలకు రక్షణ కరువైంది. డెబ్బై ఎనిమిదేళ్ల మన స్వాతంత్ర భారతదేశంలో చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా ఇవాళ కామాంధుల చేతిలో అత్యాచారానికి గురవుతున్నారు. మొన్న చూస్తే పశ్చిమ బెంగాల్ కోల్కతాలో విధులు నిర్వహిస్తున్నటువంటి డాక్టర్పై అతి భయంకరంగా అత్యాచారం చేసి హత్య చేయబడ్డారు. ఇదేనా మన ప్రజాస్వామ్య దేశం అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఇదిలాగే కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో మన దేశంలో పూర్తిగా మహిళలు అంతరించిపోయే రోజు వస్తుంది. అలా జరగకుండా ఉండాలి అంటే నేరస్తులను బహిరంగంగా ఎన్కౌంటర్ చేయాలని ఇవాళ దేశవ్యాప్తంగా పీడీఎస్యూగా డిమాండ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో PDSU జిల్లా కార్యవర్గ సభ్యులు నరేంద్ర, విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు ఎస్ బిందుశాలిని. నేను సెకండ్ ఇయర్ చదువుతున్నాను. పిఎన్బి కాలేజ్లో నేను చదువుతున్నాను. కోల్కతాలో ఇలాగ జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను. నేను కూడా ఒక నర్సింగ్ స్టూడెంట్గా మళ్ళీ మా దగ్గర రాదని నేను ఏం గ్యారంటీ ఇవ్వగలుగుతాను? చాలా thanks.
CM గారి కమిటీ నిర్వహించి అసలు ఏం జరిగిందో విచారణ తెలుసుకుని మన నరేంద్ర మోదీ గారు తీవ్రంగా నిందితుల్ని ఎన్కౌంటర్ చేయాల్సిందిగా పీడిఎస్యుగా మేము ఇవాళ సూళ్ళూరుపేటలో ర్యాలీ జరిగించి మన అంబేద్కర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎటువంటి యాక్షన్ లేక తీసుకోకుంటే గవర్నమెంట్ ఇంకా ఇంకా ఎన్నో ధర్నాలు అయితేమి, రాస్తా రోకాలేమి ఖచ్చితంగా వాటి చేయకుండా వెనకాడబోమని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా తీవ్రంగా ఇవాళ ఖండిస్తూ ఉన్నాం.
నా పేరు మానస, PDSU స్టేట్ కమిటీ మెంబర్ని. ఏదైతే మనం అందరం న్యూస్లో చూస్తూనే ఉంటాం, కలకత్తాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, పదమూడు మంది కలిసి ఆమెపై అత్యాచారం చేశారనేసి చెప్తా ఉన్నారు న్యూస్లో. జూనియర్ డాక్టర్కే రక్షణ లేనప్పుడు ఇంకా మిగతా ఎంప్లాయీస్కి మాత్రం ఎలా రక్షణ ఉంటుంది? వాళ్ళు ఎంత ధైర్యంగా ఎలా అసలు వాళ్ళ డ్యూటీస్ చేయగలుగుతారు? ఆడపిల్లలు చదువుకోవాలి అది ఇదని చాలా మంది చెప్తారు. వాళ్ళు చదువుకొని ఏం ఉపయోగం? అందరు ఇప్పుడు ఆమె జూనియర్ డాక్టర్ అయింది ఏం ఉపయోగం? అందరూ జూనియర్ డాక్టర్ అయినా ఏం చేసింది? పదముగ్గురు చేతిలో ఇలా రేప్ చేయబడింది అనేసి ఇంకా గర్ల్స్ని కూడా అందరూ ఎంకరేజ్ చేయడానికి ఇష్టపడరు. అందరూ ఇండిపెండెన్స్ డే వచ్చిందని మనం అందరం ఫ్లాగ్స్ ఎగరేసాము, చాలా ఫ్రీడమ్ వచ్చిందని ఓ సంబరపడ్డాం. కానీ మనకి ఎక్కడ ఫ్రీడమ్ ఉంది? లేడీస్కి ఎక్కడ సెక్యూరిటీ ఉంది? దీనిపై విద్యార్థి సంఘాలన్నీ పోరాటాలు చేస్తానే ఉన్నారు. దీనిపై గవర్నమెంట్ స్పందించి వెంటనే కఠినమైన శిక్ష రేపిస్టులకు కానీ వెయ్యకపోతే విద్యార్థి సంఘాలన్నీ ఏకమయ్యి స్టూడెంట్స్ అందరూ ఎంప్లాయీస్ అందరినీ ఏకం చేసుకొని మేము ర్యాలీలు బందులు చేయడానికైనా వెనకాడబోమని పీడిఎస్యుగా హెచ్చరిస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు అభినయ. ఇప్పుడు కోల్కతాలో జరిగిన అత్యాచారం రేపు మనకే జరుగుతుందని ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఏ ఏ కంట్రీలో ఎన్నెన్నో చట్టాలు పెడుతున్నారు అమ్మాయిల పైన అత్యాచారం పెట్టి చేస్తే, కానీ మన కంట్రీలో మాత్రమే మనం అరెస్ట్ చేస్తే కొద్ది రోజుల్లోనే బయటకు వదిలేస్తున్నారు.
చిన్న పిల్లని చూడకుండా ఇలా చేస్తున్నారు. మనం ఇప్పుడు ఇండిపెండెన్స్ డే జరుపుకున్నాం కాబట్టి, కానీ కంట్రీకి మాత్రమే ఇండిపెండెంట్ వచ్చింది, కానీ మనకెవరికి ఇండిపెండెంట్ రాలేదు. ఒక అమ్మాయి ఎప్పుడు నైట్ లో తడిగా నడిచి వెళ్తుందో అప్పుడే ఇండిపెండెన్స్ డే. మనం ఇండిపెండెన్స్ డే జరుపుకోవడం కూడా అది కరెక్టో ఏమో నాకు తెలియదు, కానీ ఇండిపెండెన్స్ డే మన కంట్రీకి ఇంకా రాలే. ఎప్పుడు అమ్మాయి నైట్ లో తడిగా వెళ్తుందో అప్పుడే ఇండిపెండెన్స్ డే వచ్చింది.
నా పేరు ఢిల్లీ ప్రియ. కలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ని హత్య చేయడం జరిగినది. దీనిపై ఇక ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మేము ర్యాలీలు, బంద్లు చేయడం జరుగుతుంది. కఠినంగా తీసుకోకపోతే మేము విద్యార్థులకు మాకు ప్రొటెక్షన్ కావాలి. అలాగే గవర్నమెంట్ ప్రభుత్వం ఎక్కువ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. లేకుంటే విద్యార్థులం అందరం కలిసి ర్యాలీలు చేస్తాము, బంద్లు చేస్తాము.
నా పేరు కె నరేంద్ర, PDSU ఉమ్మడి నెల్లూరు జిల్లా కార్యవర్గ సభ్యులు. మొన్న ఆగస్టు పదహైదున జూనియర్ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం దేశాన్ని కుదిపేసింది. అలాగే చిన్నారి నుంచి ఆరేళ్ల ఆరేళ్ల బిడ్డ నుంచి పురుడు బిడ్డ నుంచి డెబ్బై ఏళ్ళ ముసళ్ళ వరకు ఎవరికి ఫ్రీడమ్ లేకుండా పోతా ఉంది. చిన్న పిల్లలైతేమి, పండు ముసలైతేనేమి, ఎవడో లేకుండా ఏ సమా ఏ విభేదాలు లేకుండా ఈ అత్యాచారం చేయడం చాలా దౌర్భాగ్యం. అలాగే మన దేశంలో జరుగుతున్నటువంటి అత్యాచారాల గురించి మన నరేంద్ర మోదీ గారు పట్టించుకోవడం, ఎన్నిసార్లు మనం చెప్పినా, ఎన్ని ధర్నాలు చేసినా విద్యార్థి సంఘాలుగా అసలు పట్టించుకోవడం లేదు. అసలు ప్రభుత్వం చలనమే లేదు. అలాగే ఇంకా ఎన్ని ఈ అత్యాచారం గురించి నిందితుడు ప్రెస్ మీట్ ఇస్తూ ఉన్నాడు. పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత నేను చేసే చేస్తాను, మీరు కావాలంటే ఊరు తీసుకోండి అని చెప్పేసి నిన్న పోలీసుల దగ్గర ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళకి ప్రభుత్వం ఎటువంటి అండదండ లేకుండా ఒక నిందితుడు ఇలా చేస్తాడని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అలాగే మన దేశంలోనే ఎన్నో చిన్నారుల దగ్గర నుంచి పండు ముసల వరకు అత్యాచారాలు జరగడం జరుగుతూనే ఉన్నాయి ఇప్పటి వరకు కూడా. కనీసం మన హైదరాబాద్లో దిశ జరిగింది. దిశలో అసలు ఎన్కౌంటర్ చేసినా కూడా ఎటువంటి నిందితుల మీద చలనమే లేకుండా పోతా ఉంది. ఇప్పుడు.